చదువుకునే పిల్లల్ని ఎగ్జామ్స్లో మార్క్స్ తక్కువ వచ్చాయని, లేకపోతే పేరెంట్స్ తిట్టారని, సో ఇలాంటి చిన్న చిన్న కారణాలకు కూడా ఇట్లా ఏం దొరికితే అది పాయిజన్ తీసేసుకోవటం, పురుగుల మందు తీసుకోవటము, లేకపోతే ర్యాట్ కిల్లర్స్ అని ఇవి తీసుకోవటము, ఇలాంటివి చాలా చూసాం ఇప్పటి వరకు. మత్తు పదార్థాలకి బానిస అయిపోయి ఆ మత్తులో విచక్షణ కోల్పోయి అందులో సూసైడ్స్ చేసుకునే వాళ్ళు, ఏది పురుగుల మందో తెలియక ఏది మత్తు మందో తెలియక రెండు బాటిల్స్ కూడా వాళ్ళకి విచక్షణ తెలియక అలా తీసి, అంటే యాక్సిడెంటల్ పాయిజనింగ్ అంటాం ఇలావి. తర్వాత లవ్ ఫెయిలియర్స్ అని డిప్రెషన్లోకి వెళ్ళిపోయి సూసైడ్ వరకు వెళ్ళిపోవటము. తర్వాత ఎగ్జామ్ టెన్షన్ ఎక్కువ, ఇలా ఎగ్జామ్స్ రాయలేక వాళ్ళకి ఎలా చదువుకోవాలో తెలియక, సరైన గైడెన్స్ ఎవరు ఇవ్వక, ఎలా చదువుకోవాలో గైడెన్స్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఫార్వర్డ్కి వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. ఆ ఆ టెన్షన్ నేను చదువుకోలేకపోతున్నానని ఎవరికి చెప్పుకోలేక ఇంట్లో వాళ్ళకి చిన్న చిన్న కారణాలకు కూడా పిల్లలు సూసైడ్ చేసుకుంటారు. లాంగ్ టర్మ్ తీసుకుంటే sec two years long term, one year long term మనకి అవకాశం ఉంది. సో నువ్వు డాక్టరే అవనవసరం లేదు, ఇంజనీరే అవనవసరం లేదు, ఇంత ఇంకా వేరే వేరే బ్రాంచెస్ ఉన్నాయి, అవి కూడా చదువుకోవచ్చు. ఇలాంటివి చెప్పే గైడెన్స్ లేక, పోనీ కౌన్సిలింగ్కి ఎవరి దగ్గరైనా Psychiatrist దగ్గరికి వెళ్ళాలి అన్నా కూడా స్టిగ్మా ఉందండి. ఇప్పుడు Psychiatrist దగ్గరికి వెళ్తే ఏమైపో ఏమంటారో అని. ఇప్పుడు మెట్రోపాలిటన్ సిటీస్లా, ఇప్పుడు హైదరాబాద్ కానీ లేకపోతే మంచి సిటీస్లో ఇప్పుడు చాలా మటుకు అవేర్నెస్ వచ్చిందండి. ఏమైనా చిన్న stress ఉంటే భరించలేకపోతే కౌన్సిలింగ్కి వెళ్ళటమనో, లేకపోతే డిప్రెషన్లోకి వెళ్ళిపోయాక డ్రగ్స్ అంటే సైకాట్రీ మెడికేషన్స్ వాడాలనో చాలా మటుకు అవగాహన వచ్చింది. ఇంకా కొంచెం కొంచెం టౌన్స్లో, విలేజెస్లో ఈ అవగాహన అనేది లేదు. సో ఎక్కువ సూసైడ్స్ అనేవి ఈ లొకాలిటీస్లో ఎక్కువ జరుగుతున్నాయి, అందుకని అవగాహన లేక. సో వాళ్ళకి ఇబ్బంది ఎప్పుడైనా వచ్చినప్పుడు ఫ్యామిలీ సపోర్ట్ తీసుకొని, ఫ్రెండ్ సపోర్ట్ తీసుకొని, తర్వాత సైకాట్రిస్ట్ని కలవడము, సైకాలజిస్ట్ని కలవటము జరిగితే వాళ్ళు సరైన ట్రీట్మెంట్ తీసుకుని అందులోంచి బయటకు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. చిన్నప్పటి నుంచి మనం కొన్ని అలవాట్లు, అంటే ఇప్పుడు పిల్లలకి ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ ఎలా జరుగుతున్నాయో అలాగే యోగా అని, మెడిటేషన్ అని, ఎక్సర్సైజెస్ అని చిన్నప్పటి నుంచి వాళ్ళకి ఒక వన్ అవర్ అలవాటు చేస్తే వాళ్ళ మైండ్ ఎప్పుడైనా stress వచ్చినప్పుడు ఇవి ఉపయోగపడతాయి. వాళ్ళని ఫైవ్ మినిట్స్ మెడిటేషన్ చేస్తే కొంచెం రిలాక్సేషన్ రావడం, ఫైవ్ మినిట్స్ యోగా చేస్తే రిలాక్సేషన్ రావడం. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే సమస్య వచ్చేసాక ఇప్పుడు ఒక డిజార్డర్లో వాళ్ళు వెళ్ళిపోయారు, డిప్రెషన్కి వెళ్ళిపోయారు, ఇవేమి వాళ్ళకి అలవాట్లు అవగాహన ఉండవు. అంటే యోగా అని కానీ ఎక్సర్సైజ్ అని ముందు నుంచి అలవాటు ఏమి ఉండదు. అందరూ ఏం సజెస్ట్ చేస్తారంటే యోగా చేసేయండి డిప్రెషన్ నుంచి బయటకు వచ్చేస్తారు, ఎక్సర్సైజ్ చేసేయండి డిప్రెషన్ నుంచి బయటకు వచ్చేస్తారు. అప్పటికప్పుడు ఇది అవ్వదండి. చిన్నప్పటి నుంచి వాళ్ళకి ఇవన్నీ అలవాటు ఉండాలి, stress మేనేజ్మెంట్ చిన్నప్పటి నుంచి రావాలి. సో depression ఒకసారి వచ్చిన తర్వాత లేకపోతే ఒక stress లో అంత stress లో ఉన్నప్పుడు వాళ్ళు కూర్చొని మెడిటేషన్ చేయమంటే అప్పటికప్పుడు చేసేయండి అంటే ఎవ్వరు చేయలేరండి. ఎందుకంటే మన స్థిమిత ఉండదు, ఆలోచన కూడా స్థిమిత ఉండదు, వాళ్ళు ఒక ఏకాగ్రత అనేది అసలు వాళ్ళకి ఏమీ ఉండదు అంత సమస్య ఉన్నప్పుడు. సో అప్పటికప్పుడు చేసే కంటే చిన్నప్పటి నుంచి వాళ్ళకి ఇలాంటి ఒక వన్ అవర్ ఇలాంటివి అలవాటు చేస్తే వాళ్ళకి పెద్ద అయ్యాక ఇవి అలవాటు ఉండడం వల్ల అంత stress వచ్చినప్పుడు, ఒక సమస్య వచ్చినప్పుడు, ఫైనాన్షియల్ ఇబ్బంది వచ్చినప్పుడు, ఇంట్లో గొడవలు అయినప్పుడు, లేకపోతే మార్క్స్ అవి సరిగ్గా రానప్పుడు వాళ్ళు కూర్చుని కాన్సన్ట్రేషన్తో వాళ్ళు చేయగలుగుతారు. అప్పుడు ఇవన్నీ ఎలా సమస్య నుంచి బయటకు రావాలి, ఇవి రిలాక్సేషన్ మెథడ్స్, ఇవన్నీ ముందు నుంచి నేర్పించుకుంటే మంచిది.